స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డి మ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు సినిమా క్యారెక్టర్ ఆర్టిస్ట్ హేమ ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్ సెట్టర్ ఒక్క రేవ్ పార్టీతో ఆమె సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉంది రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేసినప్పటి నుంచి కూడా ఆమె గురించి తెలుసుకునేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు నటి హేమ మొదటి నుంచి రబలే ఆమె అనుకున్నదే చెబుతుంది ఒకప్పుడు కాపుల ఉద్యమం అంటూ రక్ష చేసిన ఆమె మా ఎన్నికల సమయంలో కూడా సంచలనం సృష్టించింది సినిమా ఇండస్ట్రీలో ఆమె కంటూ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది అంతెందుకు దర్శకుడు పూరి జగన్నాథ్ కు ప్రేమ పెళ్లి కూడా హేమ చేతుల మీదగానే జరిగింది అయితే హేమ వ్యక్తిగత జీవితంలో కూడా ఎన్నో మలుపులున్నాయి హేమ అసలు పేరు కృష్ణవేణి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రాజోల్లో పుట్టింది ఈ కృష్ణవేణి ఏడవ తరగతి వరకు చదువుకుంది అయితే రాజోల్లో ఒకప్పుడు బాగా సినిమా షూటింగ్లు జరిగేవి ఇక ఆమె పెదనాన ఇల్లును కూడా షూటింగ్ ఇచ్చేవారు ఆమె బాబాయ్ కూడా సినిమా పరిశ్రమలో ఉండేవారు దీంతో హేమకు సినిమా పరిశ్రమ దగ్గరగా ఉండేది ఇక దర్శకుడు వంశీకి ఆమె పెద్దనాన్న చాలా క్లోజ్ వారింట్లోనే బస చేసేవారు కావాలంటే షూటింగ్ కూడా చేసుకునేవారు కనక మహాలక్ష్మి రికార్డింగ్ డ్యాన్స్ గ్రూప్ నుంచి లేడీస్ టైలర్ వరకు చాలా సినిమా షూటింగ్లను ఆమె దగ్గర నుంచి చూశారు ఇవి కాకుండా హీరో కృష్ణ నుంచి సుమన్ వరకు కూడా సినిమా షూటింగ్లను చూస్తూ పెరిగారు ఆమె అలా సినిమాలు చూసి చూసి చిన్నప్పటి నుంచి ఆమె సినిమాలో నటించాలనుకున్నారు ఆ తర్వాత పదహారేళ్లకే తాను నటిని కావాలని తన బాబాయ్ ద్వారా కృష్ణవేణి చెన్నటిన్నెక్కేసింది అయితే కృష్ణవేణి అనే నటి అప్పటికే సినిమాలో ఉండడంతో తన పేరు కొత్తగా ఉండాలని హేమగా మార్చుకుంది అది కూడా ట్రైన్ లోనే తనకు తానుగా ట్రైన్ లో హేమ అని మార్చుకొని చెన్నైలో దిగగానే తన పేరును హేమగా చెప్పుకుందామే తెలిసిన వారింట్లోనే అద్దెగా ఉండేది సినిమా వేషాల కోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం రాలేదు మంచి అందంతో పాటు చాతుర్యం హేమ సొంతం తెల్లగా హీరోయిన్ లా ఉన్నా కూడా మంచి పాత్రలను ఎంచుకోవాలనే తాపత్రయం చాలా మంది దర్శకులను ఆకట్టుకుంది ఎందుకంటే పడుచ వయసులో కాస్త అందంగా ఉన్న వారంతా కూడా హీరోయిన్ కావాలి తిరిగేవారు కానీ హేమ మాత్రం సినిమాల్లో నటించాలనే కసితో ప్రయత్నించింది అలా సినిమాలో ప్రయత్నిస్తూ ఉండగానే చిన్నారి స్నేహం కొడుకు దిద్దిన కాపురం సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు దొరికాయి ఆ తర్వాత ఆమె వెనుతిరిగి చూసుకోలేదు చిన్న పాత్రలైనా కూడా చేసుకుంటూ వెళ్ళిపోయింది బాలగోపాలుడు బలే మొగుడు సినిమాల ద్వారా హేమ ఇండస్ట్రీ గుర్తించింది అప్పుడే రామ్ గోపాల్ వర్మ సినిమాలో హీరోయిన్ గా ఛాన్స్ అంటే ఏకంగా చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చేసింది హేమ అయితే హీరోయిన్ కాదని శ్రీదేవి ఫ్రెండ్ క్యారెక్టర్ అనడంతో ఆమె నీరు గారిపోయింది ఆ సినిమాలో శ్రీదేవి తర్వాత ఎవరు ఉండరు నువ్వు తప్ప శ్రీదేవి తర్వాత నువ్వే అన్నారట రాంగోపాల్ వర్మ దీంతో శ్రీదేవితో నటించే ఛాన్స్ వచ్చింది అనుకుంది హేమ పైగా రామ్ గోపాల్ వర్మ లాంటి టాప్ డైరెక్టర్ మూవీ అని ఖుషి అయిపోయింది అయితే మూడు రోజుల షూటింగ్ తర్వాత హేమను పంపించేశాడు దర్శకుడు వర్మ ఆ తర్వాత ఆమె చెన్నైలో సినిమాలో నటిస్తూ ఉండగా మళ్ళీ అర్జెంట్ గా హైదరాబాద్ రావాలని కోరారు వస్తాను కానీ ట్రైన్ లో వస్తానందట కానీ ఆలస్యం అవుతుందన్నారట వర్మ అంతే ఏకంగా విమానం టికెట్ బుక్ చేయించి మరి హేమను హైదరాబాద్ పిలిపించారు అలా హేమ మొదటిసారి సినిమా ద్వారా ఫ్లైట్ ఎక్కారు ఇక ఇదే సమయంలో డబ్బు బలే జబ్బు రౌడింగ్ ఇన్స్పెక్టర్ సినిమా చేస్తున్న సమయంలోనే కెమెరామెన్ సయ్యద్ జాన్ అహ్మద్ తో ప్రేమలో పడింది హేమ ఈ సయ్యద్ జాన్ కెమెరామెన్ మీరు తమ్ముడు పూరి దగ్గర పనిచేసేవారు ఆయన ఆయన కింద అసిస్టెంట్ గా చేస్తున్న సమయంలో హేమను ప్రేమిస్తున్నానని చెప్పాడు సయ్యద్ ఆమె కూడా అతని ప్రపోజల్ కు ఒప్పుకుంది తర్వాత వెంటనే పెళ్లి చేసుకుందామని చెప్పారట సయ్యద్ కానీ హేమకు భయం వేసింది ఎందుకంటే ఆమె అప్పుడే కెరీర్ లో బిజీగా మారుతుంది పైగా సయ్యద్ మతం వేరు కాబట్టి ఇంట్లో ఒప్పుకోరని భయపడింది అయితే ఎంఖాన్ చదివిన సయ్యద్ కెమెరామెన్ అవుతాడు లేదంటే మంచి జాబ్ చేస్తాడు కాబట్టి ఫ్యూచర్ గురించి భయపడద్దని అని చెప్పకుండా రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకున్నారు అప్పటికి ఆమె వయసు కేవలం పద్దెనిమిది ఏళ్ళు మాత్రమే అయితే పెళ్లి తర్వాత కూడా ఇంట్లో చెప్పలేదు ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు ఆ తర్వాత ఇద్దరు తమ స్నేహితుల సాయంతో వారి పేరెంట్స్ చెప్పారు మొదట హేమ ఇంట్లో కూడా సయ్యద్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదు కానీ చివరకు ఒప్పేసుకున్నారు హేమకు సినిమాల్లో నటిస్తే చాలా తక్కువ డబ్బులే వచ్చేవి మహా అయితే నెలకు మించి కూడా వచ్చేవి కావు అయినా కూడా ఖర్చులకు ఆ మాత్రం చాలని ధైర్యం చేసి పెళ్లి చేసుకున్నారు హేమ అలా ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకుని ఏకంగా కొల్లా కృష్ణవేణి కాస్త కొల్లా హేమ సయ్యద్ గా మారిపోయారు అయితే హేమకు మురారి సినిమా ద్వారా బిగ్ బ్రేక్ వచ్చిందని చెప్పొచ్చు ఆ మూవీ తర్వాత వరుసగా ప్రతి సినిమాలో కనిపించింది క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానే కాకుండా మెల్లిగా కామెడీ పాత్రల్లో కూడా మెప్పించింది నువ్వు నాకు నచ్చావుతో ఆమె ప్రేక్షకులకు మరింత సొంతం నీ స్నేహం సింహాద్రి వసంతం శ్రీరామదాసు అతిథి స్టాలిన్ బుజ్జిగాడ్ సహా దాదాపుగా ఐదు వందల సినిమాల్లో నటించింది అతడు కూడా బిగ్ బ్రేక్ అని చెప్పొచ్చు అయితే వివాదాల్లో కూడా హేమ పేరు ఎప్పుడు ఉంటుంది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికల్లో కూడా చాలా యాక్టివ్ గా ఉంది హేమ అయితే కాపులకు రిజర్వేషన్ల కోసం కూడా ఓపెనింగ్ గానే స్టేట్మెంట్లు ఇచ్చేసింది కాపు రిజర్వేషన్ల కోసం పోరాడుతున్న ముద్రగడ పద్మనాభాన్ని పరామర్శించి ఆయన ఆరోగ్య తెలుసుకుంది హేమ నిరాహార దీక్ష చేస్తున్న ముద్రగడకు తెలిపింది కాపు సమావేశాలకు హేమ కాపుల హక్కు పోరాడుతానంది చంద్రబాబు కావాలనే కాపులకు విమర్శించింది హేమ కాపుల కోసం ఎంతవరకైనా పోరాడుతానని చెప్పింది ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది మా ఎన్నికల్లో కూడా హేమ వివాదాల్లో నిలిచింది హేమ ఉపాధ్యక్షురాలిగా మా ఎన్నికల్లో గెలిచింది అయితే నరేష్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత హేమ మాట్లాడుతూ ఉండగా మైకు లాక్కున్నారు నరేష్ దీంతో ఆమె అందరి ముందే మీరేం చేస్తున్నారంటూ నరేష్ పై సీరియస్ అయింది దీంతో జీవిత రాజశేఖర్ కల్పించుకుని మళ్లీ నరేష్ దగ్గర ఉన్న మైకు ఆమెకిచ్చారు అయితే ఇక్కడ నరేష్ ఏకపక్ష వైఖరి బాడీ మీటింగ్ లో చర్చించిన విషయాలు కూడా ఆయన చెబుతున్నారని మాకు ముందే చెబితే బాగుంటుందని చురకలంటించారు దీంతో ప్రమాణ స్వీకారం రోజునే లోకలొకలు బయట వాదనలు వినిపించాయి రెండు వేల ఇరవై ఒకటి మా ఎన్నికల్లో కూడా హేమ వివాదాలకు కేంద్ర ఎంతలా అంటే ప్రకాశ ప్యానెల్లో ఉన్న హేమ ఆ ఎన్నికల పోలింగ్ సమయంలో మంచు విష్ణు ప్యానెల్ అభ్యర్థులతో గొడవ పడింది దీంతో ఏకంగా పోలింగ్ ను ఆపేయాల్సి వచ్చింది అదే రోజున నటుడు శివబాలాజీ చేయి కొరికింది హేమ దీంతో శివబాలాజీ ఆసుపత్రికి పరిగెత్తుకెళ్లి టీటీ యాంటీబయాటిక్స్ తీసుకున్నారు ఇద్దరు గొడవ పడుతున్న సమయంలో శివబాలాజీ సీరియస్ గా చూస్తున్న వీడియోలు కూడా బయటకు వచ్చాయి ఈ వివాదంపై కూడా హేమ స్పందించారు పది మంది ఒక అబ్బాయిని కొడుతుంటే తాను అడ్డుకోవడానికి వెళ్ళాను కానీ శివ బాలాజీ నన్ను ముందుకు వెళ్ళకుండా అడ్డుకున్నాడు కోపంలో చేయి కొరకాల్సి వచ్చిందని చాలా కూల్గా చెప్పింది హేమ ఇలా చాలా వివాదాల్లో సెంటర్ పాయింట్ అయ్యింది హేమ ఇక సినిమాల్లో కూడా చాలా బిజీగా ఉంటూ కూడా మా ఎన్నికల నుంచి ఆ తర్వాత పొలిటికల్ ఎంట్రీ కూడా ముందే ఇచ్చేసింది రెండు వేల పద్నాలుగు రాష్ట్రాన్ని విభజించారనే కోపంతో నాటి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి స్థాపించిన జై సమా పార్టీ నుంచి పోటీ చేసింది మండపేట నుంచి పోటీ చేసి ఓడిపోయింది కనీసం డిపాజిట్ కూడా ఆమెకు దక్కలేదు చెందిన వేగుళ్ల జోగేశ్వరరావు ఆ ఎన్నికల్లో పోటీ చేశారు ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో జాయిన్ అయిన హేమ ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నా కూడా అవకాశం రాలేదు దీంతో హేమ మళ్లీ రెండు వేల ఇరవై ఒకటిలో బీజేపీలో చేరారు ఇలా జీవితం సాగుతూ ఉండగానే బెంగళూరు రేవ్ పార్టీతో నటి హేమ పరు వద్దా పోయింది మొదట తానాసులు బెంగళూరు వెళ్ళలేదని హైదరాబాద్లోనే ఉన్నానని బొకాయించింది హేమ అందుకు సంబంధించి ఆమె వీడియో బయట కూడా రిలీజ్ చేశారు అది కాస్త మీడియాలో వైరల్గా మారింది కానీ తాను హైదరాబాద్లో ఉన్నానని చెప్పగానే బెంగళూరు పోలీసులు అదే డ్రెస్లో ఉన్న ఫోటోను రిలీజ్ చేశారు హేమ పార్టీలో పాల్గొన్నారని చెప్పారు అంతేకాదు ఆమె శనివారం పోటే పార్టీ కోసం బెంగళూరు వెళ్ళినట్లు ఫ్లైట్ టికెట్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది ఆ తర్వాత ఆమె బ్లడ్ శాంపిల్స్ లో మత్తు పదార్థాలు తీసుకున్న ఆనవాళ్లు కూడా ఉన్నాయని బెంగళూరు సిపి ప్రకటన చేశారు అంతేకాదు ఆమెకు నోటీసులు కూడా ఇవ్వనున్నారు ఇక తన స్టోరీ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఏకంగా మీడియాపై పోలీసులపై నోరు పారేసుకుంది హేమ ఏం చేసుకుంటారో చేసుకోండి టైం వచ్చినప్పుడు మాట్లాడతానని చాలా దురుసుగా మాట్లాడింది అయితే ఈ కేసును బెంగళూరు పోలీసులు సీరియస్గా తీసుకున్నారు ఎందుకంటే ప్రముఖులకు మత్తు పదార్థాలు సప్లై చేస్తూ పార్టీలు ఇచ్చే వాసు వ్యక్తిగా ఉన్నాడు పుట్టిన రోజునే ఈ ఏర్పాటు అత్యంత రహస్యంగా ఏర్పాటు చేసిన ఈ రేవ్ పార్టీలో భారీ ఎత్తున పోలీసులు మత పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు మొదట తనసులు ఈ పార్టీలో పాల్గొనలేదని బుకాయించిన హేమ అడ్డంగా బుక్ అయింది అలా ప్రతి రెండేళ్లకు ఓసారి మాత్రం వివాదాల్లో ఉంటూనే వస్తుంది హేమ అయితే హేమకి ఇప్పుడు మా అసోసియేషన్లో మెంబర్షిప్ రద్దు సూచనలు కనిపిస్తున్నాయి మొదటి నుంచి కూడా హేమ హీరో మంచు విష్ణు ప్యానల్ కు వ్యతిరేకంగా పనిచేశారు దీంతో ఆమె ప్రత్యర్థి కరాటే కళ్యాణి తీవ్ర వ్యాఖ్యలు చేసింది ఆమె మెంబర్షిప్ను రద్దు చేయమని అధ్యక్షుడిని అడుగుతాం ఇలా మత్తు పదార్థాలు తీసుకుని ఇండస్ట్రీ పరువు తీస్తున్నారని కామెంట్ చేశారు కరాటే కళ్యాణి అయితే ఈ వివాదం ఇప్పుడు ఎటు దారి తీస్తుందనేది వేచి చూడాలి మరి హేమ బయోగ్రఫీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి